వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. మనిషి నైజం ఎలా ఉంటుందంటే, మనం ఎవరికైనా సహాయం చేస్తే ఆ సహాయం వల్ల వారు ఏదైనా మేలు పొందితే పదే పదే మనం దాన్ని ప్రస్తావిస్తూ ఉంటాం. నేను ఆ రోజు నా మిత్రుడికి సహాయం చేశాను కాబట్టి వాడి జీవితం నిలబడిందనో, లేకపోతే ఆ సమయంలో నేను ఆదుకోకపోతే జీవితం అగమ్య గోచరమయ్యేదనో, ఇలా సందర్భం వచ్చినప్పుడల్లా సరే మనము ఆయా వ్యక్తుల వద్ద మనం దీన్ని ప్రస్తావిస్తూ ఉంటాం. కానీ మనము ఆశ్రయించి ఆరాధించేటువంటి సద్గురువు ఏ రోజు కూడా మనకు అనేక ఉపకారాలు చేస్తాడు కదా, అనేక కష్టాల నుంచి మనం బయటపడేస్తాడు కదా. కానీ ఏనాడు బాబా నా వల్ల ఈ బిడ్డ బాగుపడ్డాడు, నా వల్ల మేలు పొందాడు అని చెప్పి ఏ రోజు కూడా అనుకోరు. బాబా శరీరంతో ఉన్నప్పుడు వారి యొక్క నడవడి, వారి యొక్క అనుకువను చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. భక్తుడు ఏదైనా మేలు పొంది బాబా వల్ల తనకు రోగం తగ్గో లేకపోతే సంతానం కలిగో వారి పాదాల వద్దకు వచ్చి బాబా అంతా మీరే చేశారనంటే, నేనెవరిని చేసేది చేయించేది అంతా కూడా ఆ సర్వేశ్వరుడు పరమేశ్వరుడే కదా అని చెప్పి బాబా అనేటువంటి వారు. మరి సద్గురువే తను చేసినటువంటి మేలును ఏ రోజు అది నాది కాదు అని చెప్పేటువంటి వారు. కానీ ఈరోజు మనం ఏ చిన్న సహాయం ఎవరికైనా చేసినా సరే, ఏ సత్కార్యంలోనైనా పాల్గొన్నా సరే, నేను ఫలానా వారికి సహాయం చేశాను, ఫలానా మందిరానికి నేను సహాయం చేశాను, ఫలానా మందిరానికి నేను విరాళం ఇచ్చాను అని చెప్పి మనం చెప్పుకుంటామే. ఎన్నో పెద్ద విపత్తుల నుంచి కాపాడినటువంటి బాబా మరి ఆయన మాత్రము ఇది నాది కాదు అని చెప్పని అంటారు. బాబా వారు అనుసరించినటువంటి విధానంలో నుంచి మనం అనేక విషయాలను నేర్చుకోవాలి. ఇటీవల కాలంలో వరాల సాయి మందిరంలో భోజనాల దగ్గర ఒక ఆవిడ ఒక ప్రస్తావన చేసింది. అందరితో చెప్తూ ఉంది, తెలిసినటువంటి వాళ్ళందరికీ, ఈరోజు మాదే అన్నదానం, ఈరోజు మేమే అన్నప్రసాదం చేయించాము ఇక్కడ అనంటే ఆవిడ పిలిచి చెప్పాను, అమ్మా మీరు చేయించినటువంటిది కాదు ఇది, మీరు చేయించవచ్చు మీరు వ్యక్తులుగా, కానీ మీకు చేయించేటువంటి శక్తిని, ఆ సంకల్పాన్ని బాబా ఇచ్చారమ్మా. దీన్ని మనము బాబాకే ఆపాదించాలి తప్ప మేము చేయించామనేటువంటి దాన్ని మీరు ఎప్పుడూ కూడా ఆపాదించుకోకండమ్మా. ఎందుకంటే మనము బాబా ఎంతో ఇస్తే కానీ ఆయన పేరు మీద ఒక 100 మందికి భోజనాలు పెట్టేయలేము, ఆ భోజనం పెట్టించినటువంటి పుణ్యాన్ని కూడా మేమే చేశామనేటువంటి దాంట్లో ఉంటే అది కూడా రాదమ్మా. బాబాకు ఇంకా ఈరోజు నేను 100 మందికి పెట్టించాను, మరొక 200 మందికి పెట్టించేటువంటి శక్తిని నాకు ఇవ్వమని చెప్పి బాబాను అడగాలి. బాబా, ఇదంతా కూడా ఈరోజు నేను చేస్తున్నటువంటి ఈ సత్కార్యము నీవిచ్చినటువంటి శక్తి మేరకే నేను చేస్తున్నాను అనేటువంటి భావన ఉండాలమ్మా అని చెప్పి చెప్పడం జరిగింది. బాబా మార్గంలో ఉండి ఇతరులకు సహాయం చేసినటువంటి మనం ఏదో ఒక సందర్భంలో నోరు జారుతూనే ఉంటాం. ఆ రోజు నేను పలానా వ్యక్తికి పలానాది చేయకపోతే వాడి జీవితం ఏమైపోయేది, కుక్కలు చింపినటువంటి విస్తరాకులాగా అయిపోయేది, కానీ నేను ఆదుకున్నాను అని చెప్పి మనం చెప్తూ ఉంటాం. మరి అనునిత్యము మనల్ని కంటికి రెప్పలా కాపాడేటువంటి సద్గురువు మాత్రం తను ఎంతో చేసి నేను ఏమీ చెయ్యలేదని చెప్పి చెప్తాడు. షిరిడీ గ్రామకరణానికి ఆ రోజు బాబా చేసినటువంటి సహాయం, నిజంగా ఆ సంఘటన తలుచుకున్నప్పుడల్లా బాబా వారు స్వయంగా ఆపద నుంచి తప్పించినా సరే అది నేను కాదు అని అంటాడు. షిరిడీ గ్రామకరణము అప్పా కులకర్ణి పైన ఒక అపవాదు పడుతుంది. తను ప్రభుత్వ ఖజానాకు సంబంధించినటువంటి డబ్బును దుర్వినియోగం చేశాడని, పన్ను వసూళ్లలో ఎక్కువ పన్ను వసూలు చేసి గవర్నమెంట్ కట్టాల్సినటువంటి చాలా తక్కువగా కట్టాడనేటువంటి ఆరోపణ వస్తుంది. అంతేకాదు, ప్రాంతీయ అధికారి నుంచి నోటీసులు అందుకుంటాడు. వెంటనే విచారణకు రావాలి, వచ్చి వివరణ ఇవ్వాలి, ఒకవేళ నువ్వు చెప్పేటువంటి విషయాలు మాకు అసంబద్ధంగా ఉంటే శిక్ష తప్పదు అని చెప్పి దాని సారాంశం. తెల్లవారి ప్రాంతీయ అధికారి దగ్గరికి వెళ్ళాలి. రాత్రంతా నిద్రపట్టదు. బాబానే తలుచుకుంటాడు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నేను నిరపరాధినని చెప్పి బాబా భావిస్తే చాలు, నాకు ఏ శిక్ష పడ్డా నాకు ఇబ్బంది లేదు. అయినా సరే ఇది పరువుకు సంబంధించినటువంటిది. గ్రామకరణం డబ్బును దుర్వినియోగం చేసి జైలు పాలయ్యాడంటే ఎంత అవమానం, నా కుటుంబం ఎలా తట్టుకుంటుంది, ఇలా రాత్రి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. సరే, ఉదయాన్నే లేచి తను ప్రాంతీయ అధికారిని కలవడానికి అహ్మద్నగర్ వెళ్ళాలి. అహ్మద్నగర్ వెళ్ళే ముందు ఉదయాన్నే బాబా వద్దకు వెళ్ళి తల దించుకొని తనకు ఉన్నటువంటి సమస్యను బాబాకు వివరిస్తాడు. బాబా, నా పైన నేరం మోపబడ్డది, నేను నిరపరాధినని చెప్పి నేను నిరూపించుకోవాలి, అది నా వల్ల అయ్యేటువంటి పని కాదు, మీ సహాయము మీ అనుగ్రహము ఉంటే తప్ప నేను ఇందులో నుంచి బయటపడను, బాబా మీరే నన్ను రక్షించాలి అని అంటారు.
baba చెప్పి పంపించవచ్చు, అప్పా నువ్వేం భయపడాల్సినటువంటి అవసరం లేదు, నీకేం కాదులే, ధైర్యంగా ప్రాంతీయ అధికారి ముందుకు వెళ్ళు అని చెప్పి baba చెప్పవచ్చు. కానీ baba అప్పాతో ఇలా అంటారు, నువ్వు ప్రాంతీయ అధికారిని కలవడానికి ముందు నెవాసాకు వెళ్ళు. నెవాసాలో పరమేశ్వరుడు మోహినీరాజ్ రూపంలో కొలువై ఉన్నాడు. జ్ఞానేశ్వరి రచించే సమయంలో జ్ఞానదేవుడు ఎవరికైతే నమస్కరించి అనుగ్రహాన్ని పొందాడో ఆ మోహిని రాజును నువ్వు దర్శించు అని చెప్పి చెప్తాడు. baba చెప్పినటువంటి విధంగా నెవాసాకు వెళ్ళి మోహినీరాజ్ దేవాలయంలో ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయించి అక్కడి నుండి ప్రాంతీయ అధికారి వద్దకు వెళ్తాడు. ప్రాంతీయ అధికారి కచేరీలో కూర్చొని ఉండి మిగతా విషయాలన్నీ విచారిస్తూ అప్పా కులకర్ణి కనబడగానే, నువ్వు ఇక్కడ ఉండాల్సినటువంటి అవసరం లేదు, నువ్వు డబ్బు దుర్వినియోగం చేయలేదని చెప్పి నేను నమ్ముతున్నాను, నువ్వు వెళ్ళిపోవచ్చు అని అంటాడు. అప్పా కులకర్ణికి ఆశ్చర్యం వేస్తుంది. అరే, కనీసం నా సంజాయిషీ కూడా కోరలేదు, నన్ను వెళ్ళిపోమ్మన్నాడు, నేను డబ్బు తినలేదనేటువంటి విశ్వాసం తనకు కలిగిందన్నాడు, అది ఎలా సాధ్యం అని చెప్పి చాలా సంతోషంతో, ఎటువంటి దుఃఖంతో వెళ్ళాడు, శిక్ష పడితే మళ్ళీ షిరిడీకి తిరిగి వస్తానో రానో అని చెప్పి అంత దుఃఖంతో వెళ్ళినటువంటి అప్ప ఆ ప్రాంతీయ అధికారి వెళ్ళిపోనగానే పరుగు పరుగున షిరిడీకి వచ్చి baba పాదాలపైన పడతాడు. baba, మీరు ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు, అసలు కనీసం నా వివరణ కూడా తీసుకోకుండా ప్రాంతీయ అధికారి నన్ను వెళ్ళిపోమన్నాడు అక్కడి నుంచి, అంతా మీదయే baba, అంతా మీ మహిమే baba అని చెప్పి అప్ప బాబాను కీర్తిస్తూ ఉంటే baba అంటాడు, అప్పా నేను చేసింది ఏమీ లేదు, చేసింది చేయించింది అంతా పరమేశ్వరుడే, ఆ పరమేశ్వరుడే నిన్ను రక్షించాడు అని చెప్పి చెప్తాడు. నిజంగా ఇక్కడ baba యొక్క వాక్కే శక్తివంతమైనటువంటిది. నీకేమీ కాదు పో, కాకపోతే ఏంటంటే ఒక విశ్వాసాన్ని కుదుర్చాలి, తానే చేశాననేటువంటి దాన్ని ఎప్పుడూ baba తన గొప్పతనాన్ని తనకు ఆపాదించుకోడు కాబట్టి ఆ పరమేశ్వరుడికి ఆ గొప్పతనం దక్కాలని చెప్పి నివాస పంపించి మోహినీరాజుకు అభిషేకం చేయించి అక్కడి నుంచి పంపిస్తాడు కదా. అంటే అనేక సందర్భాల్లో మనం sai సచ్చరితలో చూసినా ఎక్కడ చూసినా ఎప్పుడూ కూడా baba భక్తులకు చేసినటువంటి సహాయాన్ని అది నేనే చేశాను అనేటువంటి దాన్ని ఎప్పుడూ కూడా చెప్పుకోరు.
పరమేశ్వరుడు భగవంతుడు వారి కృప వల్ల వారి దయ వల్ల మీరు రక్షించబడ్డారనేటువంటి మాటే చెప్తారు తప్ప నేరుగా బాబా ఏదీ కూడా తనకు ఆపాదించుకున్నటువంటి సందర్భమే లేదు. భక్తుణ్ణి అనుగ్రహించాల్సి వచ్చినప్పుడు చాలా చిన్న చిన్న ఉపాయాలతో బాబా అనుగ్రహించేటువంటి వారు. దర్జీ షింపీకి చలి జ్వరం వస్తే నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టుపో అని అంటాడు. దర్జీ అనుకుంటాడు, నల్ల కుక్కకు పెరుగన్నం పెట్టడం ద్వారా నాకు కొంత పుణ్యం వచ్చింది, తద్వారా చలి జ్వరం తగ్గిందనుకుంటాడు. కానీ అక్కడ వాక్కు ఉంది, బాబా యొక్క వాక్కు. ఆ వాక్కులో ఉన్నటువంటి శక్తే దర్జీ యొక్క చలి జ్వరాన్ని తగ్గించింది. దాస్గన్ మహారాజుకు కాకాసాహెబ్కు మంచి స్నేహబంధం ఉంది. ఎప్పుడు ముంబై వెళ్ళినా విల్లేపార్లేలోనే ఎక్కువగా ఉండేటువంటి వారు దాస్గన్ మహారాజు. అటువంటి దాస్గన్ మహారాజు అనేక సందర్భాల్లో కాకాసాహెబ్ ఇంట్లో నామ్యాన్ని చూశాడు, నామ్యా చెల్లెల్ని చూశాడు, చాలా రోజులు అక్కడ గడిపినటువంటి వాడు. అటువంటి దాస్గన్ మహారాజుకు ఈశోవ్యాస ఉపనిషత్తులో సంక్లిష్టమైనటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని భావార్థం రాసేటప్పుడు బాబా ఒకే ఒక మాట చెప్తాడు, ఎక్కడి నుంచి అయితే వచ్చావో మళ్ళీ తిరిగి అక్కడికే వెళ్ళు, అక్కడ ఉన్నటువంటి కాకా పని మనిషి నీకు సమాధానం చెప్తుంది, దాని అర్థం చెప్తుంది అని అన్నాడు. అప్పుడు దాస్గన్ మహారాజు ఏమాత్రం కూడా సంశయం వ్యక్తం చేయలేదు. దాస్గన్ మహారాజు తెలియనటువంటి ఇల్లు కాదు ఇది కాకా సాహెబ్ది. ఎన్నో రోజుల నుంచి ఆ ఇంటితో అనుబంధం ఉంది. ఆ ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరినీ కూడా వ్యక్తిగతంగా గుర్తుపడతాడు. కానీ బాబా చెప్పినటువంటి మాటను విశ్వసించి అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి కొత్త చీర కట్టుకోకముందు, కొత్త చీర కట్టుకున్న తర్వాత, కొత్త చీర మళ్ళీ విప్పి సందుకలో పెట్టుకొని వచ్చిన తర్వాత ఒకే రకమైనటువంటి ఆనందంలో ఉంది కదా. మామూలు సమయంలో కూడా ఎప్పుడూ ఆ పిల్ల అదే ఆనందంతో ఉండేది, అట్లనే పాటలు పాడుకునేది. కానీ అప్పుడు గ్రహించలేనటువంటి విషయాన్ని బాబా యొక్క వాక్కు యొక్క మహిమ ద్వారా దాస్గన్ మహారాజ్ గ్రహిస్తాడు కదా. ఆఖరికి ఈశోవ్యాసోపనిషత్తుకు అక్కడే కూర్చోబెట్టి దాస్గన్ మహారాజ్కు దాని భావార్థం చెప్పవచ్చు. కానీ ఆ గొప్పతనం మళ్ళా దాస్గన్ మహారాజు తనకెక్కడ ఆపాదిస్తాడో అని చెప్పి ఆ గొప్పతనాన్ని పనిపిల్లకు, ఆ పనిపిల్ల యొక్క వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకొని ఆ ఈశోవ్యాసోపనిషత్తులో ఉన్నటువంటి భావార్థాన్ని పోల్చుకొని దాన్ని అవగాహన చేసుకున్నటువంటి దాస్గన్ మహారాజుకి ఇచ్చాడు. పనిపిల్లకి ఇచ్చాడు దాని గొప్పతనం, దాన్ని గ్రహించినటువంటి దాస్గన్ మహారాజుకి ఇచ్చాడు తప్ప తను పొందలేదే. ఈశోవ్యాసోపనిషత్తుకు అర్థం చెప్పడం, భాష్యం చెప్పడం బాబాకు ద్వారకామాయిలో 2 నిమిషాల పని.
కానీ దాన్ని ఒక చెప్పాల్సినటువంటి పద్ధతిలో ప్రాక్టికల్గా దాన్ని ఏ విధంగా దాసగణు మహారాజ్ గ్రహించాలో అలానే చేశాడు. ప్రతి విషయంలో కూడా బాబా తనకు ఎప్పుడూ కూడా ఇది నాది, నేను చేశాననేటువంటి దాన్ని ఆపాదించుకోడు. మరి మనం ఎందుకు ఆపాదించుకుంటున్నాం? చాలామంది ఆపాదించుకుంటాం. నేను ఈరోజు గొప్ప సేవ చేశానని చెప్పి ఆపాదించుకుంటాం. ఇక్కడ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అన్నదానం చేయని, మందిరానికి రూపాయి విరాళం ఇవ్వు, లేకపోతే ఇంకొక ఇంకొక సత్కార్యాలకు ఇవ్వు, అది నీకు బాబా ఇచ్చినటువంటి అవకాశంగా నువ్వు భావించాలి. అనేక మంది కోట్లాది మంది జనులు ఉంటారు, వాళ్ళందరికంటే కూడా నీకు గొప్ప అవకాశాన్ని బాబా ఇచ్చాడు. అటువంటి అవకాశం ఇవ్వడమే మనకు గొప్ప అని చెప్పి మనం భావించుకోవాలి. అంతే తప్ప నేను చేశాననేటువంటి దాంట్లో ఎప్పుడూ కూడా బాబా మార్గంలో మనం ఉండకూడదు. ఈ విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అనేక సందర్భాల్లో తను చేయదలుచుకుంది తన భక్తుడితో చేయించి ఆ భక్తుడి యొక్క గొప్పతనాన్ని పెంచేటువంటి వారు బాబా. తాత్యా రఘు పాటిల్ విడుదల కోసము కపర్దే లాంటి, అదేవిధంగా కాకాసాహెబ్ లాంటి ఉద్దండుడైనటువంటి వకీళ్లను సంప్రదిస్తే ఇది సాధ్యం కాదు అన్నారు. నిజంగా అది సాధ్యం కానటువంటి పని. కానీ బాబా కాగితాలు పట్టుకొని ద్వారకామాయికి వెళ్ళగానే, వెళ్ళు దుమాల్ను సంప్రదించు, దుమాల్ ఈ పని చేసి పెడతాడు పో అని అన్నాడు. దుమాల్ దగ్గరికి పోతే దుమాల్ కూడా ఇది కష్టసాధ్యం అని అంటాడు. తాత్యాసాహెబ్ చెప్తాడు, నాకు సంబంధం లేదు, ఇది ఖచ్చితంగా మీరు చేస్తారనేటువంటి మాట బాబా చెప్పాడు. అనగానే దుమాల్ గ్రహిస్తాడు, ఓకే, కేవలం నేను ప్రతివాదిని మాత్రమే, అక్కడ బాబాయే సకలం అక్కడ ఉంటాడు, కాబట్టి నా ప్రయత్నంగా నేను చేయాలని చెప్పి తన ప్రయత్నంగా తను అపీల్ చేస్తాడు పైకోర్టుకు. చేసేటువంటి సందర్భంలో కూడా అక్కడ బాబా ప్రస్తావనే వస్తుంది. షిరిడీ గ్రామం గురించి, దాని గురించి ఆ న్యాయమూర్తి వాకప్ చేసినప్పుడు షిరిడీ ప్రస్తావన రాగానే అక్కడ బాబా ఉంటారట కదా, బాబా ఎవరు అనగానే ధుమాల్ చక్కగా బాబా గురించి చెప్పగానే కింది కోర్టు నుంచి కనీసం కాగితాలు కూడా ఫైల్ కూడా తెప్పియకుండా విడుదలకు ఉత్తర్వులు జారీ చేస్తాడే. దాని గొప్పతనం ఎవరిది? దుమాల్దా? అక్కడ తను పార్టిసిపేట్ చేసినటువంటి దుమాల్దా, లేకపోతే బాబాదా? కేవలం బాబా వారి యొక్క వాక్కు చేతనే, కేవలం బాబా వాక్కు చేత ఆ పని జరుగుతుంది. కానీ దానిని, ఆ గొప్పతనాన్ని తన భక్తులకు ఇచ్చేటువంటి వాడు ఆ క్రీట్ అంతా కూడా. అంతే కదా, ఊర్లో వాళ్ళందరూ ఏమనుకుంటారు, మామూలుగా చూసే వాళ్ళందరూ దుమాల్ గొప్పగా వాదించి ఉంటాడు, దుమాల్ అక్కడికి వెళ్ళి జడ్జిని కన్విన్స్ చేసి ఉంటారని చెప్పి తెలియనటువంటి వాళ్ళు అనుకుంటారు. కానీ అక్కడ బాబా యొక్క వాక్కు అనేటువంటి శక్తి అక్కడ పనిచేసింది.
ఇట్లా అనేక సందర్భాల్లో అది పనిచేస్తుంది. బాబా చాలా సందర్భాల్లో చెప్పేటువంటి వారు, జోగ్ భార్యకు చెప్పాడు, వెళ్ళి పురాన్ పోలీలు చేయ ఆ ఎద్దుకు పెట్టని చెప్పి. ఆ పురాన్ పోలీలు తిన్నటువంటి ఎద్దుకు జోగ్ భార్యకు ఎప్పుడో రుణానుబంధం ఉండి ఉంటుంది. ఆ రుణానుబంధాన్ని తీర్చడానికి బాబా ఆ ఎద్దుకు కావలసినటువంటి పురాన్ పోలీలను చేయించి తినిపించి ఉంటారు. ప్రతి విషయంలో కూడా దానికి వెనకాల ఒక అంతరార్థం ఉంటుంది. జోగ్ భార్యకు ఎంత పుణ్యాన్ని బాబా ఇచ్చారంటే, జోగ్ భార్య ఎప్పుడూ కూడా బాబాను ఒకటి అడిగేదట, బాబా బిడ్డలు లేరు, ఆయన తర్వాత నేను పోతే నన్ను చూసేటువంటి వారు లేరు, బాబా నేను సుమంగలిగా పోవాలి అని చెప్పి ఎప్పుడూ జోగ్ భార్య అడిగేదట. అందుకనే జోగ్ భార్యతోటి అనేక సత్కార్యాలను చేయించేటువంటి వారు. ఆ విధంగా తన భక్తులకు ఇవ్వాల్సినటువంటి దాన్ని బాబా ఏదో ఒక సత్కార్యం చేయించి వారికి అనుగ్రహాలను ఇచ్చేటువంటి వారు. అది నాది కాదు అనేటువంటి వారు, అది నేను నిమిత్తమాత్రుని అనేటువంటి వారు, ఇది నా గొప్పతనం అని చెప్పి ఎప్పుడూ కూడా బాబా ఎప్పుడూ చెప్పుకునేటువంటి వారు కాదు. ఇది నా గొప్పతనం అని చెప్పి ఎప్పుడూ కూడా బాబా ఎక్కడా కూడా ప్రస్తావించకపోయేటువంటి వారు. పెద్దలు చెప్తారు కదా, మనం చేసేటువంటి సహాయం, మనం చేసేటువంటి ఇతరులకు చేసేటువంటి మేలే మనకు పనిచేస్తుందని చెప్పి. ఒక మిత్రుడి కథ మీకు ఇప్పుడు చెప్తాను. ఇద్దరు మిత్రులు ఉండేటువంటి వాడు. మొదటివాడు స్వేచ్ఛావాది, కాస్త తల్లిదండ్రులు సంపాదించినటువంటి ఆస్తుంది, హైదరాబాద్ నగరంలో ఇల్లు ఉంది. ఇది 1980లో జరిగినటువంటి కథ. ఇల్లుంది, హాయిగా ఉండేటువంటి వాడు. తనకు ప్రాణమిత్రుడు ఒక సాధారణమైనటువంటి గవర్నమెంట్ ఒక ఆఫీస్లో ఒక అటెండర్గా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళ కొడుకు. ఇద్దరూ కూడా చాలా సఖ్యతతో ఉండేటువంటి వారు. మొదటి వాడేమో స్వేచ్ఛావాది, సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి వాడేమో ప్రతిరోజు నుదటన బాబా విభూది ధరించి తమ జీవితాలకు బాబాయే ఆధారం అని చెప్పి తల్లిదండ్రులు చెప్పినటువంటి మాటను పట్టుకొని బాబా పట్ల విశ్వాసం కలిగినటువంటి వారు. మొదటివాడు స్వేచ్ఛావాది, రెండో వాడు సాయిబాబా అనేటువంటి విశ్వాసం కలిగినటువంటి వారు. అలా 10th class వరకు చదివిన తర్వాత స్వేచ్ఛావాది ఏమో ఇంటర్మీడియట్లో చేరుతాడు. ఎవరైతే బాబా పట్ల విశ్వాసం ఉన్నటువంటి బిడ్డ పాలిటెక్నిక్లో చేరుతాడు. మొదటి వాడి దగ్గర కాస్త కుటుంబం మంచి పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఎప్పుడూ డబ్బు ఉండేటువంటిది. ఈ అబ్బాయి రెండో అతను ఆ పేద కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ అబ్బాయి దూరంలో సీట్ రావడం వల్ల వేరే పట్టణంలో ఉండి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. కేవలం సెలవుల్లోనే కలిసేటువంటి వాళ్ళు, ఎప్పుడూ కూడా చక్కటి స్నేహబంధం ఉండేది. సెకండ్ ఇయర్లో పాలిటెక్నిక్ ఫీజు కట్టడానికి మిత్రుడికి ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే కుటుంబ నిర్వహణ చాలా పెద్ద కుటుంబము, ఏ నెల కానెలే గడిచేటువంటి స్థితి. అప్పుడు ఈ మిత్రుడి దగ్గరికి వచ్చి చెప్తాడు, రేపు నేను వెళ్తున్నాను, కాలేజ్ ఫీజు కట్టాలి 1200 రూపాయలు, కానీ మా నాన్న లేవంటున్నాడు, కట్టకపోతే పరీక్షా ఫీజు కట్టుకోరు అని అంటే, ఈ మిత్రుడు ఇంట్లోకి వెళ్ళి తన తండ్రో తాతో ఇచ్చినటువంటి డబ్బు కూడబెట్టుకుని ఉంటుంది కదా, 1200 రూపాయలు తెచ్చి ఇస్తాడు. ఇస్తే వెళ్ళి ఫీజు కడతాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ డబ్బు ఏదో రకంగా మళ్ళీ తిరిగి ఇచ్చేసాడు అనుకోండి. కానీ సమయానికి చేసినటువంటి సహాయాన్ని ఆ బాబాను నమ్ముకున్నటువంటి ఆ బిడ్డ ఎప్పుడూ గుర్తుపెట్టుకునేటువంటి వాడు. పాలిటెక్నిక్ అయిపోయిన తర్వాత 20 సంవత్సరాలకే ఆ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది. ఇతనిది ఇంకా డిగ్రీ కూడా పూర్తి కాదు. అయినా సరే మిత్రుడికి ఉద్యోగం వచ్చిందని చెప్పి మిత్రుడి కంటే అతని కుటుంబం కంటే కూడా అడిగినోనికి అడగనోనికల్లా కూడా మా వాడికి ఉద్యోగం వచ్చింది, నా మిత్రుడు గవర్నమెంట్ ఉద్యోగం అయ్యాడని చెప్పి ఎంతో సంతోషంగా చెప్పుకునేటువంటి వారు. తను ఉద్యోగం చేస్తున్నా తను చదువుకుంటున్నా ఇద్దరూ కూడా ఆ సఖ్యత అలానే ఉంది, ఆ స్నేహం అలానే ఉంది. తనకు సహాయం చేసినటువంటి మిత్రుడి పట్ల ఎప్పుడూ కూడా గౌరవభావంతో కృతజ్ఞతాభావంతో ఉండేటువంటి వాడు. ఈ మిత్రుడు ఎప్పుడూ కూడా ఒక్క మాట వరుస కూడా అనేటువంటి వారు కాదు. ఆ రోజు నేను నీకు డబ్బు ఇవ్వకపోతే పాలిటెక్నిక్ ఎలా చదివేటువంటి వాడివి, ఉద్యోగం ఎలా వచ్చేది, ఇతనికి నేను సహాయం చేశానని చెప్పి ఎక్కడా కూడా మూడో వ్యక్తికి చెప్పలేదు. ఇద్దరి జీవితాలు కూడా ముందుకు వెళ్ళాయి. ముందుకు వెళ్ళిన తర్వాత ఎవరైతే సహాయం చేశాడో ఆ మిత్రుడి జీవితంలో పెద్ద ప్రమాదం సంభవించింది. ఎంత పెద్ద ప్రమాదం అంటే, పెళ్ళయింది, 2 సంవత్సరాలు గడిచింది, 7 నెలల పసి పిల్లవాడితో శ్రీశైలం వెళ్తుంటే యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్లో మిత్రుడు చనిపోతాడు. ఆ మిత్రుడు భార్యకు గాయాలై బయటపడుతుంది. పసిపిల్లవాడు మాత్రం సురక్షితంగా ఉన్నాడు. ఈ మిత్రుడు ఆలోచిస్తూ ఉన్నాడు, నా జీవితంలో సహాయం చేసి నేను ఈ స్థితికి రావడానికి నా మిత్రుడు కారణం. ఇప్పుడు ఆ మిత్రుడు లేడు, ఆ మిత్రుడు లేడనేటువంటి దాన్ని నేను జీర్ణించుకోలేను ఎలా అని చెప్పి ఆలోచిస్తూ పడుకుంటే బాబా ఒక క్రిస్టియన్ ఫాదర్ రూపంలో వచ్చి ఆ మిత్రుడి యొక్క బిడ్డను చేతిలో పట్టుకొని, వీడి బాధ్యత మీరు చూస్తారా అని చెప్పి రోడ్డు మీద నిలబడి అడిగాడట. అప్పుడు వెంటనే అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత ఆ మిత్రుడి యొక్క భార్య కుటుంబంతో సంప్రదించి, ఎందుకంటే ఆల్రెడీ కొడుకు పోయాడు కాబట్టి వీళ్ళను మందలించేటువంటి పరిస్థితుల్లో లేడు, వాళ్ళను ఫేస్ చేసేటువంటి పరిస్థితుల్లో కూడా లేడు ఆ తల్లిదండ్రులను. కాబట్టి ఆ అమ్మాయి తల్లిదండ్రులను సంప్రదించి ఒక ప్రతిపాదన పెడతాడు. నా మిత్రుడి జ్ఞాపకంగా వాడి కొడుకుని నేను పెంచుకుంటాను, మీరు మీ అమ్మాయికి మరొక వివాహం చేయండి, అని చెప్పి వాళ్ళని కన్విన్స్ చేసి తన మిత్రుడి గుర్తుగా కొడుకును తెచ్చుకుంటాడు ఇంటికి. తన మిత్రుడు పోయిన తర్వాత తన మిత్రుడి కొడుకు తండ్రి లేని లోటును కన్న బిడ్డలా పెంచుతాడు. తన మిత్రుడి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయినటువంటి అమ్మాయికి తానే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాడు. 1200 రూపాయల సహాయం ఇద్దరి జీవితాలను నిలబెట్టింది. మనం అనుకుంటాం మనం చేసేటువంటి సహాయం, మనం చేసేటువంటి సత్కార్యం ఊరికే పోతుందని చెప్పి. కాదు, అది మనకు తిరిగి ఎన్నో రెట్లు మేలు చేస్తుంది. నిజంగా ఈ కథ చదివినప్పుడు చాలాసేపు నా కంట కన్నీరు ఆగలేదు. ఎందుకంటే బాబా తత్వంలో ఉన్నటువంటి వారికి, బాబా గురించి కమిట్మెంట్ ఉన్నటువంటి వారికి బాధ్యత అనేటువంటి దాన్ని ఎంత సులువుగా తీసేసుకుంటాడు. తనకు ఆల్రెడీ ఒక కొడుకు ఒక కూతురు అయినా సరే తన మిత్రుడి యొక్క కొడుకును ఎలా తీసుకున్నాడు? తన జీవితాన్ని నిలబెట్టినటువంటి ఆ మిత్రుడు ఎప్పుడూ తనతో ఉండాలనుకున్నాడు, అతని పట్ల గౌరవభావంతో ఉండాలనుకున్నాడు. ఆ రుణాన్ని కొడుకును దత్తత తీసుకుని ఆ రుణాన్ని తీర్చుకున్నాడు. నిజంగా ఎంత గొప్ప లీల కదా. సహాయం చేసినటువంటి మిత్రుడు ఏ రోజు ఏమీ కోరలేదు. అతడు స్వేచ్ఛావాదే కావచ్చు, బాబా పట్ల విశ్వాసం లేకపోవచ్చు, కానీ బాబా మాత్రం అతన్ని ఎప్పుడూ కనిపెడుతూ ఉండి ఉంటాడు. ఎందుకంటే తను నమ్మినటువంటి బిడ్డకు సహాయం చేశాడు కదా. అటువంటప్పుడు సహాయం పొందినటువంటి వాడు తన వాడైనప్పుడు తన వాడికి సహాయం చేసినటువంటి వాడి పట్ల కూడా బాబాకు బాధ్యత ఉంటుందనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకు నిరూపణ చేశారు బాబా. నిజంగా బాబా యొక్క ప్రేమను, వారు చేసేటువంటి మేలును తలుచుకుంటే తనువు పులకరించిపోతూ ఉంటుంది. కాబట్టి బాబా మన ద్వారా ఏదైనా సత్కార్యం చేయించాడంటే, ఏదైనా ఒక మంచి పనికి మనం ఒక రూపాయి సహాయం చేశామంటే, లేకపోతే అవసరార్థులకు మనం ఒక సహాయం చేశామంటే అది మనకు ఎంతగానో కలిసి వస్తుంది తెలుసా. దానివల్ల మనం పొందేటువంటి లబ్ధి, మనం ఒక రూపాయి ఒక మంచి పని కోసం వెచ్చిస్తే అందుకు 1,00,000 రెట్ల విలువైనటువంటి ప్రయోజనాన్ని బాబా మనకు అందిస్తారు. ఏమీ కోరనటువంటి వారికైతే అపారమైనటువంటి అనుగ్రహాన్ని బాబా ఇస్తారు. కాబట్టి బాబాయే తను ఎంతోమందిని ఉద్ధరించి ఇప్పటికీ ఉద్ధరిస్తూనే కోట్లాది మందిని, అది నేను కాదు, ఆ గొప్పతనం నాది కాదు అని అంటాడు. అన్నదానం చేసినటువంటి మనం మాత్రం ఈ వారం నేను అన్నదానం చేయించాను, లేకపోతే ఈ వారం నేను ఫలానా సత్కార్యానికి కట్టామని చెప్పి 10 మందికి చెప్పుకుంటాం. 10 మందికి చెప్పుకోకపోయినా మన మనసులో పదే పదే దాన్ని గుర్తు చేసుకొని సంతోషపడుతూ ఉంటాం.
అసలు మనం చేసినటువంటి సహాయం అది మనకు ఎన్నో రెట్లు కలిసి రావడానికి అది ఉపయోగపడుతుంది. అందుకనే బాబా ఎప్పుడూ కూడా తన ఒడిని చేరినటువంటి బిడ్డలను సత్కార్యాల్లోనే పెడుతూ ఉంటాడు. ఎందుకోసమంటే ఆ సత్కార్యాల్లో నిమగ్నం కావడం వల్ల వారికి మేలు జరుగుతుందనేటువంటిది బాబా యొక్క ఉద్దేశం. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.